Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ క్విక్గా, టేస్టీగా, సింపుల్గా చేసుకోగలిగే Bread bajji ఈ తీరులో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Bread bajji ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇవాళ వీడియో Bread bajji ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూసేద్దామా అండి. బ్రెడ్ బజ్జీయే కదా అని తీసి పారేయకండి, రుచి చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి, భలే రుచిగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా చేసుకోగలిగే సింపుల్ రెసిపీ అండి. ఈ రెసిపీ అయితే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ తీరులో చేసి పెట్టి చూడండి, అస్సలు బయట ఫుడ్ అడగనే అడగరండి, మరి అంత రుచిగా ఉంటుంది ఈ Bread bajji అయితే. ముందుగా ఉడికించిన ఆలు తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉల్లగడ్డ అనేది చక్కగా మెత్తగా వచ్చే వరకు చేతితో ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత ఈ ఆలూని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కలుపుకున్న ఆలూ మసాలాతో మనం Bread bajji ప్రిపేర్ చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా తీసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో చూసుకొని ఈ గ్రీన్ చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. అదేవిధంగా కొత్తిమీర కాస్త యాడ్ చేసుకోవాలి. మీరు పుదీనా ఎంత తీసుకున్నారో కొత్తిమీర కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలండి. మన స్పైసీని చూసుకొని పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చీలు ఎక్కువ స్పైసీగా ఉంటాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కువగా యాడ్ చేసామంటే ఈ గ్రీన్ చట్నీ అనేది స్పైసీగా వచ్చేస్తుందండి. తినటానికి కారం కారంగా అస్సలు బాగోదండి. మీరు స్పైసీ అనేది కాస్త చూసి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి చెక్ చేసుకొని మెత్తని పేస్ట్లా ఈ గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనం ఇందులో యాడ్ చేసే పచ్చిమిర్చి అనేది కరెక్ట్గా వేసుకోగలిగామంటే గ్రీన్ చట్నీ అనేది భలే రుచిగా ఉంటుందండి. చక్కగా ఇలా మిక్సీ పట్టేసి మెత్తటి పేస్ట్ చేసుకొని ఈ గ్రీన్ చట్నీని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఈ గ్రీన్ చట్నీ మీకు ఎక్కువ గ్రీనిష్గా కనబడాలి అనుకుంటే ఇందులోకి ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టారంటే చక్కగా మనకి గ్రీన్ కలర్ బాగా ఉంటుందండి.
ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ చట్నీ పక్కన పెట్టుకొని ఓ బౌల్ తీసుకొని బౌల్లోకి శనగపిండి యాడ్ చేసుకోవాలండి. శనగపిండి బయట కొన్నది కాదండి, హోమ్ మేడ్ శనగపిండి అండి. శనగపప్పు ఎండలో బాగా ఆరపెట్టేసుకొని 1 డే వరకు మనం మిల్లు పట్టించేసుకున్నామంటే చక్కగా ఒక 6 నెలల పాటు ఉపయోగించుకోవచ్చండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే శనగపిండి చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, మన స్పైసీకి తగినంత కారం, మన రుచికి సరిపడా సాల్ట్, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, ఈ కొత్తిమీర సన్నటి తరుగు యాడ్ చేసుకోవాలండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మొత్తం ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా పిండిని కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసి కలపకండి, జారుగా ఉన్నా కూడా మనం Bread bajji వేసేటప్పుడు బ్రెడ్కి అస్సలు అంటుకోదండి, పిండి అనేది జారిపోతూ ఉంటుంది కాబట్టి అస్సలు బాగోదు. మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త చూసి మరీ పలచగాను ఉండకూడదు, అలా అనేసి గట్టిగాను ఉండకూడదండి. చక్కగా ఈ శనగపిండిని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీనిపైన గ్రీన్ చట్నీ అప్లై చేసుకోవాలండి. ఈ గ్రీన్ చట్నీ మనం కరెక్ట్గా స్పైసెస్ అంతా యాడ్ చేసుకోగలిగామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఏది ఎక్కువైనా తక్కువైనా ఈ గ్రీన్ చట్నీ అనేది టేస్ట్ మారిపోతుందండి. మనం Bread bajji వేసుకున్న తర్వాత దీని టేస్ట్ కూడా అస్సలు బాగోదండి. మీరు ఈ గ్రీన్ చట్నీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నారంటే ఈ గ్రీన్ చట్నీ చాలా రుచికరంగా ఉంటుందండి. ఇలా గ్రీన్ చట్నీ మనం బ్రెడ్ స్లైసెస్ మీద అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ మిశ్రమం కూడా కొద్దిగా తీసుకొని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా పెట్టేసుకోండి. ఈ చలికాలంలో సాయంత్రం పూట ఇంటిల్లపాది కూర్చొని ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని తింటుంటే భలేగా ఉంటుంది కదండి. టీ టైంలో చక్కగా ఇలా స్నాక్స్ చేసుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. చక్కగా ఇలా అప్లై చేసుకొని మరో బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీనిపైన పెట్టేసుకోవటమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం ఎన్ని బ్రెడ్ బజ్జీలు వేసుకోవాలి అనుకుంటామో అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మరీ ఎక్కువగా అవసరం లేదండి. వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్నామంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మసాలా అంతా అప్లై చేసుకున్న బ్రెడ్ తీసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమంలో ఇలా డిప్ చేసుకోవాలండి. మరుగుతున్న వేడి వేడి ఆయిల్లో మనం వేసేసుకుంటే ఈ బజ్జీ అనేది సరిపోతుందండి. ఖచ్చితంగా ఆయిల్ అయితే వేడి వేడిగా ఉండాలండి.
ఈ ఆయిల్ అనేది ఖచ్చితంగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ Bread bajji ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే మనకి Bread bajji అనేది ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. చక్కగా ఓ వైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మనం ఫస్ట్ వేసిన బజ్జీ అయితే కాస్త నలుపు అనేది వస్తుందండి, ఏం పర్లేదు. మనం వేడి వేడి ఆయిల్లో వేసాం కాబట్టి ఆ వేడి మీద ఉన్నప్పుడు మనకి కింద వైపు భాగం అనేది కాస్త నలుపు వస్తుందండి. మీరు అలా నలుపు వస్తుంది అని వేడి చేయకుండా ఆయిల్ని యాడ్ చేశారంటే ఈ బ్రెడ్ ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. అదే బాగా మరుగుతున్న ఆయిల్లో ఈ Bread bajji ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన Bread bajji ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోలేదండి. మన రుచికరమైన Bread bajji ప్రిపేర్ అయిపోయిందండి. వేడి వేడిగా ఈవినింగ్ పూట పిల్లలతో కూర్చొని టీ టైంలో అలా తింటుంటే ఆహా అనాల్సిందే కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ టేస్టీ అయిన Bread bajji మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.